Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
డేంజర్ జోన్లో ఉత్తరాంధ్ర కూటమి పాలనపై మరో సర్వే. ఏపీలో కూటమి ప్రభుత్వం తాజాగా ఏడాది పాలన పూర్తి చేసుకుంది. గత ఏడాది జరిగిన ఎన్నికలలో వైసీపీకి దారుణ పరాజయం చవిచూపించిన ప్రజలు కూటమిని పూర్తిగా నెత్తిన పెట్టుకున్నారు. 175 సీట్లకు గాను ఏకంగా 164 సీట్లలో విజయాన్ని కట్టబెట్టారు. అయితే తాజాగా ఏడాది పాలన పూర్తి చేసుకున్న కూటమి ప్రభుత్వానికి తాజా సర్వేలు షాకులిస్తున్నాయి. గత ఎన్నికలలో కూటమి ఖచ్చితంగా గెలుస్తుందని అంతే ఖచ్చితంగా చెప్పిన సర్వే సంస్థలు ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోతోందని గణాంకాలతో సహా వెల్లడిస్తున్నాయి. ఇదే క్రమంలో తాజాగా కూటమి ప్రభుత్వంపై ఉత్తరాంధ్ర ప్రజలు ఏమనుకుంటున్నారో ప్రముఖ సర్వే సంస్థ రైజ్ తన అంచనాలను వెల్లడించింది. rise survey సంస్థ నడుపుతున్న ప్రవీణ్ పుల్లట తాజాగా ఈ వివరాలు తన ఎక్స్ ఖాతాలో పంచుకున్నారు. ఇందులో కేవలం ఉత్తరాంధ్ర ప్రాంతంలోనే 17 మంది కూటమి ఎమ్మెల్యేలపై స్పష్టమైన వ్యతిరేకత కనిపిస్తోందని ఆయన వెల్లడించారు. ఇందులో 9 మందిపై తీవ్ర వ్యతిరేకత ఉందన్నారు. ఏడాది పాలన సందర్భంగా ఉత్తరాంధ్ర rise survey ఫలితాలు అంటూ ఈ లెక్కల్ని ప్రవీణ్ పుల్లట విడుదల చేశారు. అలాగే 4 ప్రాంతాల నుంచి వ్యతిరేకత ఎదుర్కొంటున్న మొత్తం ఎమ్మెల్యేల జాబితా మీకోసం అంటూ ఆయన హింట్ ఇచ్చారు. త్వరలో మిగిలిన 3 ప్రాంతాల లెక్కల్ని విడుదల చేసేందుకు రైజ్ సంస్థ సిద్ధమవుతోంది. దీంతో rise survey ఫలితాలు ఖచ్చితంగా కూటమి పార్టీల పెద్దలకు మింగుడు పడేలా కనిపించడం లేదు. వాస్తవానికి సర్వే సంస్థలు చెబుతున్న దాంట్లో ఓ కీలకమైన విషయం కామన్గా ఉంది. ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ప్రభుత్వ పనితీరుతో పోలిస్తే ఎక్కువగా ఉందనేది ఇందులో ముఖ్యమైన అంశం. ఇదే విషయాన్ని cm chandrababu పలుమార్లు ఎమ్మెల్యేలకు ఎన్డీఏ భేటీల్లో చెబుతూనే వస్తున్నారు. ఎమ్మెల్యేలు మంత్రుల పనితీరు మెరుగుపరుచుకోవాలని ఆయన సూచిస్తున్నారు. అయినా పలువురు ఎమ్మెల్యేలు ఇంకా తమ పనితీరు మార్చుకోవడం లేదని తాజా సర్వేలు చెబుతున్నాయి.